అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్త నరహరి బ్రహ్మశ్రీ దుగ్గిరాల యాజ్ఞవల్క దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే, దేవుడు ఒక్కరే, ఎక్కడైనా ఉంటారు దేవుడు. మరి దేవుణ్ణి దర్శించుకోవడానికి గుడికే ఎందుకు వెళ్ళాలి? ఇంట్లో కూడా దర్శించుకోవచ్చు కదా. అలాగే రూపాల దగ్గరికి వచ్చేసరికి చాలామంది రూపాలు ఉన్నారు. దేవుడు అంటే ఒక్కడే కదా, మరి ఇన్ని రూపాలు ఎందుకంటారు?
ఈ యొక్క పరమాత్మ వైశిష్ట్యానికి మనం వెళ్ళినట్లయితే కనుక మొత్తము ఈ విశ్వమంతా కూడా ఆయన వ్యాపించి ఉన్నాడు. ఇదంతా ఆయనది. మనం వచ్చాము, మనం వెళ్తాం, కానీ పరమాత్మ ఎప్పటికీ ఇక్కడే ఉంటాడు. ప్రకృతి రూపంగా ఆయన ఇక్కడే ఉంటాడు, పంచభూతాత్మక రూపంగా కూడా ఆయన ఇక్కడే ఉంటాడు. దానికి వేదం చెప్పింది ఏంట్రా అంటే కనుక విశ్వవ్యాప్తి ప్రకీర్తితం. ఈ విశ్వమంతా కూడా ఆయనే. ఇక్కడ మీరు అడిగిన ప్రశ్నకి మొత్తం అంతా ఆయనే. ఆయనే అయినప్పుడు నేను ఒక ఫోటో పెట్టుకుని దాంట్లో పూజించవచ్చు కదా అని నేను చాలామందిని సూటిగా అడుగుతున్నాను. ఆపాతాళ రభస్థలాంత బ్రహ్మాండ వావిస్మృత జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్ పూర్ణేందు వాంతామృతై. ఈశ్వరుడు అలా ఉంటాడు అని చెప్పారు. ఆపాతాళ పర్యంతముగా కూడా ఈశ్వరుడు ఉన్నాడు. మనం ఒక లింగం పెట్టుకునో ఒక ఫోటో పెట్టుకునో శివుడిది ఈయనే శివుడు అంటున్నాం. ఇది ఎంతవరకు నిజం కాదు కదా. ఈశ్వరుడి రూపాన్ని ఎవరూ చూడలేదు. వేదం చెప్పిన రూపాలని ఇతర కావ్యాలు ఇతర కథలు చెప్పినటువంటి వాళ్ళు చిత్రీకరించి ఈ విధంగా పరమాత్మ ఉంటాడు అని దాని మీద జటాఘటాహ సంభ్రవి అని చెప్పి అనేక స్తోత్రాలని పెట్టుకున్నారు. అలాగే కృష్ణుడు రాధారుక్మిణీలతో ఉన్నాడు. ఆయన గోపాలుడు, ఆయన నీలమైనటువంటి శరీరము గలవాడు అని చెప్తున్నారు. ఆయన గోవు ఉంది అని. ఆయన ప్రమాణం ఏమిటి అంటే కనుక చెప్పట్ల, ఈ ప్రమాణంలోనే ఆయన ఉన్నాడు అని చెప్పట్ల. ఆయన మనకి ఇష్టం వచ్చిన విధంగా కొంతమంది బాలకృష్ణుడని, కొంతమంది యవ్వన కృష్ణుడని, కొంతమంది వృద్ధ కృష్ణులని, కొంతమంది ఎన్నో చోట్ల కృష్ణుడి విగ్రహం చూస్తే చాలా పొట్టిగా ఉంటాడు. కానీ యాదవులు సహజంగానే చాలా హైట్గా మంచిగా బలిష్ఠిగా ఉంటారు. అలాంటి శరీరం ఎక్కడా చూపించట్ల. ఆజానుబాహుమరవింద దళాయతాక్షమని రాముణ్ణి చెప్తున్నారు, ఆజానుబాహుడని చెప్తున్నారు అంతే. ఆయన విగ్రహం చూపిస్తే చాలా చోట్ల పొట్టిగా పెడుతున్నారు, చాలా చోట్ల మరీ తక్కువగా పెడుతున్నారు. ఆజానుబాహుడు ఇప్పుడు మనకు అయోధ్యలో పెట్టింది కూడా 6 అడుగుల పైన 7 అడుగుల పైన ఉంటుంది. ఆజానుబాహుడు ఎంత ఉంటాడు అంటే విశ్వమంతా ఆయనదే. మన దృష్టి కేంద్రీకృతం అవటానికి అనేక రూపాలు ఉన్నాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఇష్టం ఉంటుంది. ఒక్కొక్కరికి చెక్ షర్ట్ ఇష్టం ఉంటుంది, ఒకరికి ప్లెయిన్ షర్ట్ ఇష్టం ఉంటుంది. ఒక్కొక్కరి ఇష్టానుసారం, మన ఇష్టానుసారంగా మనం పెంచుకుంటూ వెళ్ళిపోయాం.
పూర్వమంతా కూడా ఇప్పటికీ బ్రాహ్మలు దేవతార్చన అని ఒకటి అర్చన చేస్తారు. దాంట్లో మనకు ఉండేవి ఏమిట్రా అంటే అన్నీ రాళ్లే. 5 రకాల రాళ్ళు ఉంటాయి. ఈ 5 రకాల రాళ్ళకి కూడా వాళ్ళు పూజ చేస్తారు. వాటికి ఏ రూపాలు ఉండవు. శివుడు ఒక లింగం, దానికి రూపం లేదు. అంబిక అమ్మవారు ఒక రూపం, దానికి రూపం లేదు. అలాగే గణపతి అదొక రకమైనటువంటి రాయ, దానికి రూపం లేదు. సాలగ్రామం అది కూడా ఒక రాయ, దానికి రూపం లేదు. అలాగే సూర్యబింబం స్ఫటికం, దానికి రూపం లేదు. అదో రూపం, దానికి ఏం ఆకారం లేదు. ఆకారం లేనటువంటి నిరాకారమైనటువంటి ఒక రూపాలు, ఆ రూపాలకి పూజ చేస్తారు. కాలక్రమేణా మనము ఇక సూర్యుడు అంటే కనుక సప్తాశ్వ సమారూఢం అని చెప్పి ఆయన గుర్రాలు ఉన్నాయి, ఆయన ఇట్లా ఉన్నాడు. తీరా చూసి మనం సూర్యనారాయణమూర్తి గుడికి వెళితే గుర్రం ఎక్కడ ఉంటుంది, సూర్యనారాయణమూర్తి చిన్నగా ఉంటాడు. ఇవన్నీ కూడా చాలా వరకు ఇప్పుడు వచ్చేటువంటి చాలా ఫోటోలు మనం చూస్తూ ఉంటాం. అమ్మవారిని సింహం మీద కూర్చుని జడ విరబూసుకున్నట్టు వాళ్ళ వాళ్ళ యొక్క క్రియేషన్స్లో వాళ్ళు బాగా చూపిస్తున్నారు, మంచిదే. దీని ద్వారా ఇన్ని రూపాలు ఉన్నాయని అనుకుంటాం తప్పు. అమ్మవారు ఉన్నది సింహవాహనాయి త్రిశూల పాశధారిణ్యై, అమ్మవారు సింహం వాహనం మీద త్రిశూల పాశధారణతో ఉన్నారు అని చెప్తారు. అంతవరకు ఓకే. దానికి ఆ సింహానికి జటాజోటాలు ఊగుతున్నట్టు ఈ అమ్మవారు ఏదో ఎర్రచీర కట్టుకుని మొత్తం అంతా జుట్టు విరబోసుకుని ఎట్లా కూర్చొని అలాంటి చిత్రాలు వేదం ఎక్కడా చెప్పలేం. కాకపోతే అది ఏంటంటే మన భావన. సరే, కొంతమందికి నచ్చుతాయి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. వక్రతుండముతో ఉన్నటువంటి వాడు గణపతి అన్నారు. తొండం వరకైనా పొట్ట. మనం వినాయక నవరాత్రులు చూస్తే అనేక అనేక రూపాలని వాళ్ళు పెట్టి భగవంతుడు మాకు ఇష్టం అండి, మాకు ఈ ఆకారంలో ఉన్నాడు, వాళ్ళు ఆ భావన తప్పులేదు. ఆ భావనని గౌరవించటం, ఎదుట వారి యొక్క భావనని మనం గౌరవించడం మన ధర్మమే. కానీ అవి లేనివి. తద్వారా ఇతర మతస్థులు, ఇతర వాళ్ళందరూ వీళ్ళు ఇంతే, వీళ్ళ మైండ్ మెచ్యూరిటీ ఇంతే, వీళ్ళు ఇలాగే ఉంటారు, వీళ్ళు ఇంతకన్నా మించి ఏం చేయ, నెక్స్ట్ ఇయర్ ఏదైనా పుష్ప 2 వస్తే పుష్ప 2 టైప్ తీస్తారు, లేకపోతే ఇంకెవరైనా ఏదైనా ఫిలిం స్టార్ వస్తే వాళ్ళ రూపంలో గణపతిని తీస్తారు. వీళ్ళందరూ ఆ భావంలోకి వెళ్ళిపోతున్నారు. తద్వారా మనం అనుకున్న పని అవ్వట్ల. చాలామందికి ఇంతమందికి పూజ చేస్తున్నా మా పని అవ్వట్లేదు, ఇంతమంది దేవుళ్ళు ఉన్నారా అంటే అనంతకోటి శక్తి సహితాయి, అనంతకోటి రూపాలుగా చెప్పారు. దత్త చరిత్ర చదివితే కప్పలో దత్తాత్రేయుడు ఉన్నారని చెప్పారు, బల్లిలో దత్తాత్రేయుడు ఉన్నాడని చెప్పాడు, చాపలో దత్తాత్రేయుడు ఉన్నాడని చెప్పాడు. అనేక జంతువుల రూపంలో కూడా పరమాత్మ ఉన్నాడు నాయన అది నువ్వు చూడాలి. ఎవరిలోనైనా నువ్వు పరమాత్మని చూడగలగాలి. అంతే తప్ప నువ్వు తెచ్చుకున్న ఫోటోలో ఆ ఆకృతి లేనటువంటి ఫోటోలో కాదు. ఎదుటకుండా వీళ్ళు ఇంత పూజలు చేసేవాళ్ళు, వాళ్ళకి ఆ భావన కలగాలి. ఆ రూపాలన్నీ లేవు, లేని రూపాలు చాలామంది పెట్టుకుంటున్నారు. కృష్ణుడు ఉన్నాడు, కృష్ణుడు ఎలా ఉన్నాడు? మామూలుగా బాలకృష్ణుడిలాగా ఉంటే కనుక వెన్న ముద్ద చేత్తో పట్టుకుని ఉన్నట్టుగా మనం చూస్తూ ఉంటాం. చరిత్రలో ఎప్పటి నుంచో పురాతనమైన ఫోటోలు ఉన్నాయి. అప్డేట్ మాట, ఎవరింట్లోనో మనం ఫోటో చూడటం, అది తెచ్చి మనం పెట్టుకుంటాం. నిజంగా అలాగే ఉన్నారా అంటే సమాధానం ఉండదు. అందుకని ఏంటంటే మన భావన, మనము ఎన్ని ఫోటోలైనా పెట్టుకోవచ్చు. ఈ విశ్వములో అనేక అనేక రూపాలుగా ఉన్నాడు, ఈ రూపాలుగా కాదు, ఇప్పుడు మనం చేసే రూపాలుగా కాదు. ఆయనకంటూ సపరేట్ ఒక రూపాలు ఉన్నాయి. వేదము ప్రతి దానికి రాముడు ఇలా ఉంటాడు, కృష్ణుడు ఇలా ఉంటాడు, ఆయన ఇక్కడ ఉన్నాడు, ఈయన ఇక్కడ ఉన్నాడు అని చెప్పారు. ఆ రూపాలతోనే ఉన్నారు వాళ్ళు, ఉంటారు. వాళ్ళు విశ్వవ్యాప్తం, వాళ్ళు మనకు కనిపించ చాలామంది శివలింగాలు, స్ఫటికలింగాలు ఉంటాయి. కొంతమంది భారీ భారీ లింగాలు పెట్టుకుంటారు, కొంతమంది చిన్నవి పెడతారు, కొంతమంది గాజు పెడతారు. మనకేమో చాలామందికి అనుమానం ఏంటి, ఇంట్లో విగ్రహాలు పెట్టకూడదు, విగ్రహాలు లాంటివి ఏం పెట్టకూడదు. ఇప్పుడు అందరూ కూడా హాలో మార్క్ అండి, ఇది విగ్రహం కాదు, ఇత్తడి కోటింగ్ అని చెప్పి పెద్ద కృష్ణుడిని తెచ్చి పెడుతున్నారు, పెద్ద గణపతిని తెచ్చి పెడుతున్నారు. మళ్ళీ ఇదే వ్యక్తులు ఇంత చిన్న ఫోటో గణపతి పూజ, గణపతి ఫోటో ఒకటి పూజా మందిరంలో పెట్టి దానికి దీపం పెడతారట. ఆ ఫోటో కాగితంలో ఉంది కానీ ఆ మెటీరియల్లో ప్రాణశక్తి లేదంటారు. లోహంలోకి ఆకృతమవుతుంది శక్తి, అలాగే రాయిలోకి ఆకృతమవుతుంది. వాటికి కొన్ని మంత్రాల ద్వారా, ఉపచారాల ద్వారా మనం ఆవాహన చేస్తారు. సో అన్ని రూపాలలో పరమాత్మ ఉంటాడు, కానీ ప్రజెంట్ మనము చేసేటువంటి రూపాలలో కాదు. ప్రజెంట్ మనం చేసే రూపాలలో కాదు. చాలామందికి మాధ్యమాల ద్వారా ఏదో ఒక ఆవేశం, అర్జెంటుగా మనం పెట్టేయాలి. అది వారాహి వచ్చింది కొత్తగా మార్కెట్లోకి, అందరూ వారాహి ఫోటోలు పూజా స్టోర్ మీద పడిపోతారు, గూగుల్లో పడిపోతారు, వచ్చేయాలి.
సో వాస్తవానికి అన్ని రూపాలు లేవంటారు.
అన్ని రూపాలు లేవు. ఇప్పుడు మనం చూసే అన్ని రూపాలు అయితే లేవు. తిరుపతి వెళ్ళామనుకోండి, వెంకటేశ్వర స్వామి ఎక్కడ ఉంటాడు? అక్కడ ఉంటాడు ఆయన, అంతే. దాన్ని ఇప్పుడు చాలామంది దశావతార రూపాల్లాగా మార్చిపెట్టారు. విగ్రహ రూపంలో మనం చేయొచ్చు. విగ్రహాలు ఏ రూపంగా ఉన్నాయో అవే చిత్రపటాలు. పూర్వం కాశీకి వెళ్ళినా, అయోధ్య వెళ్ళినా, మధుర వెళ్ళినా, లేకపోతే ఏదైనా ఒక దివ్యక్షేత్రానికి మనం వెళ్ళినా, అష్టాదశ శక్తిపీఠాలకు వెళ్ళినా, ఆ శక్తిపీఠాల లోపల ఉన్నటువంటి చిత్రపటాన్ని తెచ్చుకునేవాడు. ఇప్పుడు దాని చుట్టూ మార్ఫింగులు జరుగుతున్నాయి, దాని చుట్టూ గోల్డ్ జరుగుతున్నాయి, వెండి జరుగుతోంది, దానంతా డూప్లికేట్ జరుగుతుంది. దీని మీద పెద్ద మార్కెటింగ్. ఇతర మతస్థులు బాగుపడుతున్నారు తప్ప మన వాళ్ళు కాదు. అందుకని ఏంటంటే దాన్ని ప్రేరేపించేది మనమే.
సో మనం మళ్ళీ పైకి వచ్చి మనం ఏమంటాం, ధర్మో రక్షిత రక్షిత, మేము ధర్మం, మేమే సనాతన ధర్మం. తీరా చూస్తే వీడు వెనకాల చేసే పనులన్నీ ఈ పనులు, భ్రష్టాచారం పనులు. ఒకళ్ళు పంచాంగం పెట్టారంటే అది కాదు, ఇంకొకడు ఆ తిథిని వాడు 10 దాకా పెడితే ఇంకొక పంచాంగర్త దాన్ని 11 దాకా, ఇంకొక ఆయన 9:30 దాకా. సో ఇలాగ అనేక అనేక విభేదాలు మానవులకి సహజంగానే వస్తాయి. ఇలా వచ్చినప్పుడు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకమైనటువంటి ధోరణితో ఉంటారు, వారి వారి భక్తులు ఉంటారు, వారి వారి ఇష్టాలు ఉంటాయి, వాళ్ళ వాళ్ళ ప్రకారంగా వెళ్ళిపోతారు. వీళ్ళని ఆపేది ఎవరు? వ్యక్తిగతంగా వికసించుకుని వాళ్ళు వాళ్ళ ఆలోచన చేసి వాళ్ళు ఆగాలి, ఇది కరెక్ట్ కాదు అంత వాళ్ళు సమయం పెట్టరు. మీరు ఎక్కడికైనా వెళ్ళండి దివ్యక్షేత్రాలకి, ఎక్కడా కూడా ఇవన్నీ కూడా మనం వెళ్తే ఎక్కడైనా క్షేత్రానికి ఎవరితో ఏదైనా ఇప్పుడు మైసూరు వెళ్ళామనుకోండి, చాముండి అమ్మవారి ఫోటో ఇవ్వండి అయ్యా అంటాం. వాడు దాంతో పాటుగా మొత్తం అన్ని ఫోటోలు ఇస్తే మనకి అసలైన అమ్మవారు నచ్చరు, ఏవో కొసరైన అమ్మవారులు నచ్చుతారు, అవి తీసుకొస్తాం. సో ఇలాగా మనం వాటిని పెంచుకుంటూ వెళ్ళిపోతున్నాం. వీటి ద్వారా మనం అనేక రూపాలు అనుకుంటున్నాం. నవగ్రహాలు ఉన్నాయి, నవ అంటే 9 ఉన్నాయి, అష్టదిక్పాలకులు మొత్తం 8 ఉన్నారు, అలాగే ఊర్ధ్వం పంచపాళికలు పంచదేవతలు ఉన్నారు, అందరూ ఉన్నారు, అన్ని దేవతలు ఉన్నారు. కానీ వాటికి రూపాలు ఉంటాయి, ఆ రూప ప్రకారంగా ఉంటాయి. ఆ రూపాలకి తగ్గట్టుగానే ధ్యాన శ్లోకాలను పెట్టారు, ధ్యాన శ్లోకాల ప్రకారంగా వాళ్ళు ఉంటారు. అలాగే ప్రతిదానికి ఒక ధ్యాన శ్లోకం ఉంటుంది. ఆ ధ్యాన శ్లోకంలోనే అమ్మవారి యొక్క రూపాలు, స్వామివారి యొక్క ఆ యొక్క దేవాలయ ధ్యాన శ్లోకం ప్రకారంగా ఆ రూపాలు ఉంటాయి. సో వాటి ఇప్పుడు చిన్న తిరుపతి వెళ్ళామనుకోండి, ఆ ధ్యాన శ్లోకంలోనే ఉంటుంది. అలాగే మనం ఏదైనా అష్టాదశ శక్తి పీఠాలకు వెళ్తే అక్కడ అమ్మవారి ధ్యాన శ్లోకం ప్రకారం అవి ఉంటాయి. ఆ ధ్యాన శ్లోకంలో చెప్పిన రూపాలు ఉంటాయి, వాటిని మనం కల్పించుకుంటాం.
మున్ముందు మనం ఎన్నో కార్యక్రమాలు చేద్దాం. మంచి క్వశ్చన్స్తో మళ్ళీ మేము ముందుకు వస్తాను. ధన్యవాదాలు గురుగారు.
జై శుభంకరి.